స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన మీద, క్రైస్తవుల మీద నింద వచ్చినప్పుడు నిరూపించుకోవాల్సిన ప్రయత్నం చేయకూడదు. చేసామా ఫెయిల్ అయిపోతాం, ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాం. అది ఇంకా పబ్లిక్లోకి వెళ్ళి ఇంకా నింద అయిపోతుంది. ఏం చేయాలి? అది ప్రభువా నీకు స్తోత్రం నాయన. ఏమనాలా? ప్రభువా ఈ నిందొచ్చింది నీకు స్తోత్రం, ఈ నిందొచ్చింది, ఈ పోరాటంలో నిలబడి జయించే శక్తి నాకు ఇయ్యయ్యా. ఏం చేయాలి? నా చేతులకు యుద్ధాన్ని నేర్పు, నా వ్రేళ్లకు పోరాటం నేర్పు అంటే నిందలేసే వాళ్ళని పోయి చంపేస్తానని కాదు అర్థం. సహించుకునే శక్తి, కృప నాకివ్వు. ఓర్చుకోవాలి, సహించుకోవాలి. నీవు ఎందు నిమిత్తమో ఈ మార్గంలో నడిపిస్తున్నావు, నీ నామానికే మహిమ కలగాలి. నేను నీతిమంతునని నీకు తెలుసు, నాకు తెలుసు, సాతానుగాడికి కూడా తెలుసు. అది మన తీర్మానం. అంతేగాని ఇవాళ మనం ఆ తీర్మానంలో ఉంటున్నామా? ఆ తీర్మానంలో ఉంటున్నామా? లేము. ఉండాలి. అప్పగించుకొని దేవుడికి, నేను నీతిగా ఉన్నా, ఆ విషయం నా దేవుడికి తెలుసు, నాకు తెలుసు, సాతానుగాడికి తెలుసు, మనుషులకు తెలియకపోయినా పర్లేదు. ఒకసారి చదవండి, ఆదికాండం 40వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి, చదవండి
కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము.
చదవండి.
ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలబడి తిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమియూ చేయలేదని అతనితో చెప్పెను.
జైల్లో వేసినప్పుడు మాట్లాడలేదు, నిందలు వచ్చినప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు ఒక్క మాట మాట్లాడుతున్నాడు. ఆ జైల్లో ఇతనితో పాటు పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతులకి ఇద్దరి కళలు వస్తే వాటి కళల భావం చెప్తే ఒక అతన్ని విడుదల చేస్తున్నారు. అయ్యా, నేను నేరస్తుని కాదు, నేను పాపం చేయలేదు, ఈ జైల్లో ఉండటానికి తగిన హేతు ఏది లేదు, ఏ పాపం చేయలేదు. నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి గిన్నె అందిస్తావే, అప్పుడు నా గురించి కొద్దిగా చెప్పయ్యా, ఈ బాధ పడలేకపోతున్నాను అని వేడుకున్నాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. కానీ అతను మర్చిపోయాడు, పానదాయకుల అధిపతి మర్చిపోయాడు, కానీ మన దేవుడు మర్చిపోలేదు. గట్టిగా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నువ్వు అనుకుంటొచ్చు ఈ శ్రమలలో దేవుడు నన్ను గురించి మర్చిపోయాడేమో అని. ఎట్టి పరిస్థితులలో మర్చిపోయే దేవుడు కాదు. నీ గురించిన బాధ్యత, భారము కలిగిన దేవుడు ఆయన.
ఈ పోరాటం తర్వాత ఒక ఉన్నతమైన స్థితికి నిన్ను హెచ్చించడానికే ఆయన అనుమతించాడు. తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. దేవుని స్తోత్రం. ఫరో రాజుకి కల వస్తుంది, ఎవరు చెప్పలేరు. ఆ కల చూసిన తర్వాత రాజుకి బలహీనుడైపోతాడు. వెంటనే ఆ కలభావం ఎవరు చెప్పగలరని చూస్తే ఆ పానదాయకుల అధిపతికి అప్పుడు గుర్తొస్తుంది, అయ్యో జైల్లో ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి ఇట్లాంటి కళలన్నిటికీ భావం చెప్పగలడు. దేవునికి స్తోత్రం. పిలిపిస్తారు. రాజు దగ్గరికి పోయేటప్పుడు ఎట్లా పోవాలి? జైల్లో ఉన్నట్టు జడలు జడలుగా ఉంచి బట్టలన్నీ మాసిపోయి గడ్డం అంతా పెరిగి నీట్గా తయారు చేశారు, మంచి రాజవస్త్రాలు వేశారు. రాజు దగ్గర తెచ్చిపోతే రాజు ఏమంటున్నాడు తెలుసా? ఇప్పుడు రాజుకి చెప్పాడు ఆయన.
ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
తర్వాత వచనం కూడా
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
చదవండి.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి.
గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ చూడండి, యోసేపుని ఫరో అంతటి చక్రవర్తి ఒక సింహాసనం మాత్రం విషయంలో మాత్రమే నేను పైగుంటా, మిగతాదంతా అధికారం నీదే. ఎంత అధికారం ఇచ్చాడండి దేవుడు ఒక బానిసకి, కనాను దేశంలో నుండి వచ్చిన ఒక బానిసకి. చెరసాలలో అప్పుడు దాకా మ్రగ్గిపోయాడు. అయ్యా నా గురించి రాజు దగ్గర రికమెండ్ చేయని బతిలాడుకుని ఇవాళ అట్లాంటి వాళ్ళు ఎంతో మందిని కాపాడటానికి కావాల్సిన అధికారం ఉంది. దేవునికి స్తోత్రం. ఆ దేశమంతటికి ఒక భయంకరమైన కరువు రాబోతుంది. ఆ కరువులో ఆ దేశాన్ని కాపాడటానికి కావాల్సిన సామర్థ్యము, ఆ దేశాన్ని కాపాడటానికి కావాల్సిన ప్రేమ, సహనము, అవన్నీ లక్షణాలు ఇతనిలో పెంచడానికి, అతన్ని సిద్ధపరచడానికి, ఒక చక్రవర్తికి కావాల్సిన సామర్థ్యాన్ని కలగచేయటానికి దేవుడు ఏం చేశాడంటే ఈ పోరాటాలు అనుమతించాడు.